Welcome to SVN news. నా పేరు వనజ.
ఉచిత ఇసుక పాలసీ వలన భవన నిర్మాణ రంగం ఊపందుకుంది అని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత ఇసుక విధానం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పాత గాజువాక పార్టీ కార్యాలయం వద్ద కూటమి నేతలతో కలిసి భవన కార్మికులకు మిఠాయిలు పంచారు. ప్రజా ప్రయోజనార్థం తీసుకున్న నిర్ణయంపై వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తుందని విమర్శించారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఉమ్మడి కూటమి ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఉచిత విద్య, ఉచిత ఇసుక సప్లై చేస్తామన్నారు, దాన్ని ఆచరిస్తూ, మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీని ఆచరిస్తూ జీవో నంబర్ 43 ఇవ్వడం జరిగింది. ఇందులో ఉచిత ఇసుకగా మరి ఆ హామీని నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కొంతమంది డంప్కి రీచ్కి కూడా తేడా తెలియకుండా కొంతమంది కామెంట్స్ పాస్ చేస్తున్నారు. కనుక ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ పాలసీ 2014 నుంచి 2019 మధ్యన పెట్టినటువంటి పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ఖచ్చితంగా ప్రజలకు ఆమోదం ఉంది. రేపు ఇది బిల్డింగ్ యాక్టివిటీని, అంటే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఇసుక ఎప్పుడైతే అందుబాటు ధరలోకి వస్తుందో అది ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు పెంచి అది ఇంకో మార్గాల ద్వారా, ట్యాక్సెస్ ద్వారా మనకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే 700 కోట్ల రూపాయలు ఉచిత ఇసుక వల్ల ప్రభుత్వ ఆదాయం గండి పడుతుందని చెప్పారు. కానీ సుమారు 7,000 కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా, ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా నిర్మాణ రంగం బాగా బలోపేతం అవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక 7,000 కోట్ల దాకా కూడా ఆదాయం ఇంకో విధంగా రావడానికి ప్రభుత్వానికి ఆస్కారం ఉంది. ఇలాంటి మంచి ఆలోచన చేసినందుకు మేము భవన నిర్మాణ కార్మికుల తరపున, అలాగే యావత్ నిర్మాణ రంగం తరపున, గాజువాక ప్రజానీకం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.